ఓకే. రైట్. ఇక్కడ మీరు రిజిస్టర్గా చేసే టైంలో చాలా స్ట్రిక్ట్గా ఉండేవారట. ఫ్యాకల్టీ టీచింగ్ చెప్తా ఉంటే కూడా గోడల పక్కాకి వెళ్ళి కూడా వినేవాళ్ళట, వీళ్ళు ఎట్లా చెప్తున్నారు ఏంటని.
బయోమెట్రిక్ కానీ అది.
అంత స్ట్రిక్ట్గా అంత చేశారట, నిజమేనా? నేను విన్నది నిజమేనా సార్?
అవును, స్ట్రిక్ట్. ఇప్పుడు ఒకటే అండి, మనము శాతవాహన యూనివర్సిటీ మీరు అంటే నేను కానీ ఫ్యాకల్టీ కానీ మనం ఈ యూనివర్సిటీకి తో మనకు జీతం వచ్చి తీసుకొని బతుకుతున్నాం మనం, అంటే ఉప్పు తింటున్నాం యూనివర్సిటీకి.
ఉమ్,
సో మనం ఈ యూనివర్సిటీ ఉప్పు తిన్నప్పుడు మనం సేవ చేయాలి.
ఉమ్,
సో ప్రతి ఒక్కరు ఇప్పుడు ఇక్కడ ఉన్న ఫ్యాకల్టీ తక్కువ.
ఉమ్.
ఇప్పుడు 100 మందిలో ఒకరిద్దరు కూడా ఉన్నదే తక్కువ. కాబట్టి ఉన్నవాళ్ళు కష్టపడి పనిచేయాలి. కాబట్టి ఉన్నవాళ్ళు కష్టపడి పనిచేయాలంటే క్లాస్కి మనం క్లాస్కి పోతే విద్యార్థులు వస్తారు అంతే కదా. ఫర్ ఎగ్జాంపుల్ నేను రిజిస్టర్ అయినప్పుడు నేను క్లాస్కి పోయాను, నేను 2 రోజులకు నేను క్లాస్ పోలేను అనుకోండి, మూడో రోజు విద్యార్థి రాడు. కాబట్టి పంతులు వస్తేనే విద్యార్థి చూస్తారు.
విద్యార్థి
కాబట్టి నాకు ఫస్ట్ ప్రిఫరెన్స్ నేను అందరికీ ఉండాలి సార్. నేను గట్టిగా చెప్పినచ్చు ఏదో చెప్పినా, but this is for the sake of university. ఇప్పుడు నేను వాళ్ళ క్లాసులకు వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేయమన్నా, నా డ్యూటీ నేను చేస్తానన్నా. సో అంతేగాని అక్కడ నెగిటివిటీ ఏం లేదు. That అందరు రావాలి, పిల్లలు రావాలి, పంతులు రావాలి, రిజిస్ట్రార్ రావాలి అని కోరుకున్న మొదటి వ్యక్తిని.
just cross check చేసి.
కాబట్టి దాంట్లో స్ట్రిక్ట్గా కాకుండా ఇప్పుడు మనం పట్టించుకోలేదనుకోండి ఎట్లా ఉంటుంది వ్యవస్థ. మీరే వన్ ఫైన్ డే వచ్చి సార్ నేను రౌండ్ వేసాను, స్టూడెంట్స్ లేరు, టీచర్స్ లేరు అంటారు.
అవును.
That రిమార్క్ ఎవరికి వస్తుంది? రిజిస్ట్రార్కి వస్తుంది.
అవును.
సో నాకు అటువంటి రిమార్క్స్ నాకు ఇష్టం లేదు కాబట్టి, సో నేను కూడా ఒక టీచర్నే కాబట్టి నేను
అంటే మీరు ఇక్కడ రిజిస్టార్గా చేసి వెళ్ళడం కూడా ఒక రకంగా మంచిదైంది. ఎందుకంటే మీ వర్కింగ్ స్టైల్ ఏంటో మీ స్టాఫ్కు ముందే తెలిసి ఉంటుంది.
yes, they know it. Yes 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 yeah, నా వర్కింగ్ స్టైల్ ఎలా ఉంటుంది వాళ్ళకి తెలుసా అండి.
so ఇప్పుడు మీరు ఎలా ఉంటారు, మీ స్టైల్ ఎలా ఉంటుంది అనేది వాళ్ళకు తెలిసి ఉంటుంది కాబట్టి సో వాళ్ళు ప్రిపేర్ అయ్యి ఉంటారు.
Right, you're right.